జగన్మోహన్ రెడ్డి తీరులో మార్పొస్తే ప్రతిపక్ష హోదా వస్తుందనుకున్నానని, కానీ రప్పా రప్పా చూస్తుంటే ఈసారి కూడా అది అనుమానమేనని ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యానించారు. పెద అమిరంలోని తన కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. రెండు వేల ఇరవై నుంచి జగన్ నాపై బురద జల్లుతూనే ఉన్నారు. ఆయనపై పోరాటం ఎవరిని అడిగి మొదలు పెట్టలేదు. ఒంటరి పోరాటం చేశాను, చంపాలని చూసినా పోరాడాను. నాపై మూడు కేసులున్నాయి కాబట్టి ఉపసభాపతి హోదా నుంచి తొలగించాలంటున్నారని పేర్కొన్నారు. ప్రస్తుతం అప్రస్తుత ప్రతిపక్ష నాయకుడిపై పదకొండు కేసులున్నాయి. ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఎలా పనిచేశారు? విద్యుత్ ప్లాంట్ల విషయంలో నన్ను చాలా ఇబ్బందులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థికంగా ఎంతో నష్టపోయాను. నేను గోల్డెన్ స్పూన్తో పుట్టాను. నా జీవన విధానంలో ఎప్పుడూ మార్పు లేదు. రాజకీయాల్లో కన్నాలేసి సంపాదించుకోలేదని ఘాటుగా స్పందించారు. ఇది ఎవరికి చెబుతున్నానో వారికి అర్థమవుతుంది. నేను పెట్టిన కేసులపై చర్యలు తీసుకుంటే పోలీసు పరిపాలనా వ్యవస్థలపై ప్రజలకు నమ్మకం పెరుగుతుంది. ఈ విషయంలో ప్రభుత్వం న్యాయం చేస్తుందనే నమ్మకం నాకుంది అని రఘురామ అన్నారు.
రఘురామకృష్ణరాజుని ఏకాకి చేసిన పార్టీ మరి అసలు సంబంధం ఉందా? అసలు ఈ మ్యాటర్ ఏంటి, ఏకాకి చేయటం ఏంటి? అంటే ఏం చేసేయాలి ఏం చేసేయాలి? పార్టీ రోడ్లు ఎక్కేయాలా? తెలుసు కదా అందరికీ, పెట్టింది నాన్సెన్స్ అని తెలుసు, నా కేసు నేను పోరాడుకోగలనని తెలుసు. సో ఏ వారియర్కి ఎవడ మద్దతు అవసరం లేదురా. మద్దతు ఎవడైనా అడిగితే ఇస్తారు. అసలు నాకు అవసరమే లేదు, అక్కడ మ్యాటరే లేదు, నాకు దేనికి మద్దతు? జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం నేను ఎవడ మద్దతు తీసుకుని మొదలెట్టానా? నేను మొదలెట్టినప్పుడు ఎవడన్నా రోడ్డు మీద ఉన్నాడా? ఇంట్లోనే ఉన్నారుగా అందరూ. రెండు వేల ఇరవైలో ఫిబ్రవరిలో మార్చిలో మొదలెట్టా పోరాటం. సరే అక్టోబర్లో ఇదిగో ఆజాన్ బాబుతో కేసు వేయించాడని చెప్పాను కదా, ఇంకా అప్పటి నుంచి అటాక్ ఇస్తానే ఉన్నాడు. ఇక్కడ ఎన్ని కేసులు పెట్టాడు నా మీద? ఒకసారి ఊరు వస్తున్నాను రా అంటే నాలుగు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాడు నా మీద. ఆ తణుకు పోలీస్ స్టేషన్ ఆ బార్డర్లో ఒకటి, ఎవడో కెనడీ అంట నర్సాపురంలో ఒకటి, ఆల్మోస్ట్ ఎస్సీలతోనే క్రిస్టియన్స్తో పెట్టించి, చర్చి చెప్పావు కాబట్టి ఇవన్నీ గుర్తొచ్చినాయి, పెట్టించి ఇక్కడ ఒంట్లో ఒకటి పెట్టి ఎక్కడ పెడితే అక్కడ ఎస్సీ కేసులు అయితే నాలుగు పెట్టారు. ఎస్సీ కేసులు ఏంటి? సరే నేను మళ్ళీ అన్నిటి మీద స్టే తెచ్చుకుని మళ్ళీ వస్తున్నానంటే అక్కడ రంగరాజన్ ఉండేవాడు కదా అప్పుడు మంత్రి, తర్వాత తీసి దొబ్బారు.
ఆడే సోడా బుడ్లు పెట్టి సోడాలు ఇసిరేసి కొట్టాలని చెప్పి అంతా స్కెచ్ చేసుకున్నాడు. సరే చూద్దాంలే, అప్పటికి నాకు సిఆర్పిఎఫ్ వచ్చేసింది అనుకుంటే ఇంకో నాలుగు కేసులు పెట్టాడు ఏదో అరెస్ట్కి. మళ్ళీ ఆ నాలుగు కేసులకి మళ్ళీ కోర్టుకి వెళ్ళి దానికి మళ్ళీ స్టే తెచ్చుకుని ఇంకో రెండు నెలలు పట్టింది. మళ్ళీ వస్తానంటే ఇంకో నాలుగు ఎడతాడు. ఈ ప్లేటర్ ఖర్చులు ఎందుకురా నాయన మనకి? అది ఏంటిది హోల్ హోల్ అది హోల్కి రకరకాల భాష ఉంటుంది. ఆ భాష నేను మాట్లాడకూడదు ఈ పొజిషన్లో. సో అర్థమైన వాడికి అర్థమైన అంట. సో ఎందుకులే అని చెప్పి నేను రావడం కూడా మానేశాను. అంతా పోయించా వాడిని.